A V M coaching centre Kotananduru మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవిఎం కోచింగ్ సెంటర్ కోటనందూరు. అతి త్వరలో న్యూ బ్యాచ్లు TET plus D S C, EAMCET, POLYCET, A P R J C, Sainik, Navodaya. A V M coaching centre Kotananduru.
యువత నైపుణ్యత పెంపొందించుకోవడానికి ప్రత్యేక శిక్షణా తరగతులు అవసరం. మదర్ కరస్పాండెంట్ పెనుముచ్చు నాగేశ్వరరావు. దేశం అభివృద్ధి చెందాలంటే యువతకు నైపుణ్యం కలిగిన శిక్షణ అవసరమని mother correspondent Penumuchu Nageswararao, Inspire Foundation C E O J V S Bhaskar చే విద్యార్థులకు ప్రత్యేక శిక్షణ తరగతులు ఏర్పాటు చేశారు. ఈ మేరకు కాకినాడ జిల్లా కోటనందూరు మదర్ విద్యా సంస్థలలో ఆరో తరగతి నుండి పదో తరగతి వరకు విద్యార్థులకు motivation తరగతులు నిర్వహించారు. మదర్ విద్యా సంస్థల్లో చదువుకున్న భాస్కర్కు అదే సంస్థకు రెండోసారి వచ్చిన సందర్భంగా ఘన స్వాగతం లభించింది. Chairman P Nageswararao, vice chairman P Anand సాయిలను మర్యాదపూర్వకంగా కలిశారు. అనంతరం భాస్కర్ మాట్లాడుతూ భారతదేశంలో యువత ఎక్కువగా చెడు మార్గాల వైపు ఆకర్షితులవుతున్నారని, యువతకు సరైన మార్గం చూపితే దేశం ముందంజలో ఉంటుందని అన్నారు. ప్రతి విద్యార్థి జీవితంలో ఏదో ఒకటి సాధించాలనే కృషి, పట్టుదల ఉంటే పై స్థాయికి ఎదగడానికి అవకాశం ఉంటుందని, ఈ రోజుల్లో సెల్ ఫోన్లు, టీవీలకు అతుక్కుపోయి భవిష్యత్తును పాడు చేసుకుంటున్నారని తెలియజేశారు. జన్మనిచ్చిన తల్లిదండ్రులను మర్చిపోకూడదని తెలియజేస్తూ ఈ సమాజానికి ఏదో ఒక మంచి చేయాలనే తాపత్రయం ప్రతి యువకుడికి ఉండాలని అన్నారు. అనంతరం భాస్కర్ని హెడ్ మాస్టర్ కె నాగేశ్వరరావు, ఉపాధ్యాయ బృందం సత్కరించారు. ఈ కార్యక్రమంలో B Lovaraju, Chaya, M N V Mohan, A V Nageswararao, L Prithvi, V N L S Kumari విద్యార్థులు పాల్గొన్నారు.
We are at uh, Mother Group of Schools and Colleges at Kotananduru Mandal. Today ఈరోజు చాలా మంది యువత, మన భారతదేశంలో యువత వాళ్ళకి ఒక గోలు ఫోకస్ లేకుండా వాళ్ళకి మా Inspire International Foundation we are always striving to get to know their strength, internal potential power. Today are feeling extremely happy that we thank the honorable the founder and the honorable uh, Mother College chairman sir, and the, even our principal sir is here, and all our faculties members are here, and these all peoples are supported today. వీరందరూ ఈరోజు ఈరోజు బాగా సపోర్ట్ చేశారు ఈ యొక్క ప్రోగ్రామ్ బాగా student's ని ఎంపవర్ చేయడం కోసం. యూత్ ఎంపవర్మెంట్ అనే ప్రోగ్రామ్ లో ఈరోజు మేము దాదాపు two and half hours class తీసుకున్నాం. యువత వాళ్ళ యొక్క గోల్స్ ఎలా ఫోకస్ చేయాలి, వాళ్ళ గోల్ సెట్టింగ్ ఏంటి, సోషల్ గోల్ ఏంటి, ఈరోజు ఫ్యామిలీ గోల్ ఏంటి. చాలా మందికి ఈరోజు family goal is okay, social goal ఎలా ఉండాలి, ప్రొఫెషనల్ గోల్స్ ఎలా ఉండాలి, వాళ్ళ అచీవ్మెంట్ సాధించాలంటే మధ్యలో చాలా మంది అనేకమైన అపజయాలు వచ్చి వాళ్ళు ఆగిపోతున్నారు. సో దానికి ఎలాగో ఫార్వర్డ్ అవ్వాలి. ఒక సక్సెస్ సాధించాలంటే ఈరోజు ఎప్పుడో రావాలి, ఎప్పుడో ప్రయత్నం చేస్తే రాదు. ఈరోజు చిన్నప్పటి నుంచి కూడా వాళ్ళ గోల్ ఏంటి, వాళ్ళ ఫోకస్ ఏంటి, దాని మీద ఫోకస్ చేసి ఖచ్చితంగా మన భారతదేశంలో ఉన్న యువత మన దేశంలో ఉన్న యువత స్కిల్స్ ఏ దేశంలో లేవు, ఉన్న యువత ఆ స్కిల్స్ వాళ్ళు ఎలా యూటిలైజ్ చేసుకోవాలి, వాళ్ళ గోల్ మీద ఫోకస్ ఎలా ఫోకస్ చేయాలి. సో చాలా మంది కొన్నిసార్లు ప్రయత్నం చేస్తారు చేస్తారు మధ్యలో వదిలేస్తుంటారు. సో అలా వదిలేకుండా వాళ్ళు ఒక టాప్ మోస్ట్ సక్సెస్ఫుల్ పర్సన్ గా ఎలా ఎదగాలి. ఈ కోటనందూరు మండలం నుంచి చాలా మంది ఈ మదర్ స్కూల్ ఈరోజు యువత చాలా మంది దాదాపు త్రీ హండ్రెడ్ మంది పార్టిసిపేట్ చేశారు ఈ యొక్క ఈవెంట్ లో. అందరూ కూడా చాలా ఎనర్జీగా, every part every student is too much of ఎనర్జీగా ఉన్నారు ఈరోజు. ఈ యొక్క స్కూల్లో చాలా బాగా ఆర్గనైజ్ చేశారు టీచర్స్ కానీ ఫ్యాకల్టీ కానీ ఆల్ ఆల్ అందరూ ఫ్యాకల్టీ కానీ వాళ్ళందరూ ఈ యొక్క ప్రోగ్రామ్ ఇంత బాగా సక్సెస్ అయిందంటే కేవలం ఆల్ మన honourable principal sir H M sir here and honourable faculties here since two hours నుంచి వాళ్ళ వాళ్ళు ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేస్తూ క్లాస్ వినేటట్టుగా వాళ్ళు చేయవలసిన అన్ని ప్రయత్నాలు వాళ్ళు చేస్తున్నారు. మా టీం నుంచి నేను అదేవిధంగా మిస్టర్ లావరాజ్ ఇస్కే మేము ఇవ్వాల్సిన ఇన్పుట్ వాళ్ళందరికీ కూడా. సో ఎలాగా సక్సెస్ సాధించాలి, మనం సక్సెస్ సాధించి మన దేశానికి ఎంత ఇన్స్పైర్ గా ఉండాలి. ఈ భూమి మీదకి మనం వచ్చామంటే ఏదో పర్పస్ ఉంది. God want one Abdul Kalam and God want one Mahatma Gandhi, God want one our principal sir H M sir. There is a purpose, ఏదో పర్పస్ ఉంది. ఏ పర్పస్ లేకుండా మన భూమి మీద లేం. సో వాళ్ళ పర్పస్ ఏంటో మనం ఫైండ్ అవుట్ చేయడం. ఎందుకంటే ఈ భూమి మీద మనం వచ్చి అలా వెళ్ళిపోతే ఉపయోగం లేదు. మనం ఉన్నంతసేపు ఎంతమందిని మంచిగా ప్రభావితం చేయగలుగుతున్నాం, ఎంతమందిని మన ఈ లైఫ్ టైంలో మనం ఈ భూమి వదిలేసి వెళ్ళిపోయే ముందులో ఎంతమందిని మంచిగా ప్రభావితం చేయగలుగుతున్నాం, మన ఇంప్రింట్స్ ఈ భూమి మీద ఉండాలి. ఈ విధమైన ప్రయత్నాలు చేస్తూ ఈ విధంగా వాళ్ళ యొక్క స్ట్రెంగ్త్, ఇంటర్నల్ పొటెన్షియల్ పవర్ బయటకు తీస్తూ ఇన్స్పైర్ ఫౌండేషన్ ఇప్పుడు నిరంతరం సోషల్ గా చేయడానికి మనకి ఇప్పుడు ఎంపవర్మెంట్ అనే ప్రోగ్రామ్ లో ఈ రోజు ఇక్కడికి వచ్చాం. సో ఈ అవకాశం ఇచ్చిన మదర్ స్కూల్ మేనేజ్మెంట్ కి, అలాగే మన ఫ్యాకల్టీ గారికి, అలాగే టీచర్స్ మిగతా ఫ్యాకల్టీ వాళ్ళందరికీ కూడా మనసు నుంచి చిరస్ మనసు నుంచి వాళ్ళకి ప్రత్యేకమైన from the bottom of my heart I express deepest gratitude to each and every person for the phenomenal support. And we also thank the media, such a wonderful media is here, A two News, A one News is here, and J L T V News are here also here. We also thank to the media partners for being here, uh, for continue, uh, for staying here for two hours. And we also thank for the management, especially faculty. They are highly committed faculty here. ఈ యొక్క ప్రోగ్రామ్ ఇంత గట్టిగా ఇంత గ్రాండ్ గా సాధించామంటే వితౌట్ ఫ్యాకల్టీ సపోర్ట్ లేకుండా కష్టం. School chairman, college school chairman గారు కానీ లేకపోతే మిగతా ఫ్యాకల్టీ కూడా అందరూ కూడా చాలా ఇన్ డెప్త్ లెవెల్లో వాళ్ళు ఫెనామినల్ సపోర్ట్ అందించారు. అంత ఫెనామినల్ సపోర్ట్ అందించిన వారికి మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాం. Thank you all. నమస్కారం. భాస్కర్ జేవిఎస్.